ప్రార్థన దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన శక్తివంతమైన ఆయుధము. Prayer is a very powerful weapon. దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన ఆయుధము ప్రార్థన. అయితే ఆ ప్రార్థన ఎలా చేయాలో ఎఫెక్టివ్గా, మరి దేవుని హృదయాన్ని కదిలించే ప్రార్థన ఎలా చేయాలో మనం నేర్చుకోగలిగితే మన ప్రార్థనలకు జవాబు ఖచ్చితంగా మనము పొందుకోగలము. గడిచిన వారంలో విసుగక ప్రార్థించుటను గురించి చాలా విషయాలు మనం ధ్యానం చేసాం. మన ప్రార్థనకు జవాబు వచ్చే వరకు how we should be steadfast and consistent in prayer. ప్రార్థనలో పట్టుదల కలిగి విసుగక ఎలా ప్రార్థన చేయాలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక ఉపమానంలో నుండి మనం నేర్చుకున్నాము. ఈరోజు నా అంశము దీనత్వంతో ఎలా ప్రార్థన చేయాలో దేవుని వాక్యంలో నుండి మనం నేర్చుకుందాం. ఎందుకంటే దేవునికి ఇష్టలు ఎవరంటే దీనులే. గర్ గర్విష్ఠులను ఆయన దూరం నుండి ఎరిగే దేవుడు, గర్విష్ఠులకు ఆయన విముఖంగా ఉండే దేవుడు అని వాక్యంలో వ్రాయబడింది. అండ్ విశ్వాస జీవితంలో మనందరికి వచ్చే ఒక కామన్ ప్రాబ్లం ఏంటంటే తెలియకుండానే గర్వం మనలో ప్రవేశిస్తూ ఉంటుంది. చూడండి, ఒకసారి జలుబు వచ్చి జలుబు తగ్గిన తర్వాత ఇంక లైఫ్లో ఎప్పుడు జలుబు రాదని మనం అనుకోవడానికి వీలు, మందులు వాడేసానండి, కోర్సు వాడేసాను, యాంటీబయాటిక్స్ వేసేసుకున్నాను, ఇంకా నాకు ఎప్పుడు జలుబు రాదు అని మనం ఎవరైనా అనుకోగలమా? ఒక జలుబు అయినా ఒక జ్వరం అయినా పోతూ ఉంటుంది, మళ్ళీ కొన్ని రోజు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తూ ఉంటుంది. ఆత్మీయ జీవితంలో కూడా గర్వం అనేది అది ఒక లైఫ్ లాంగ్ మనకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు కనబడతా ఉంటుంది ఆ సమస్య. మనం ప్రార్థనలో తగ్గిపోయినప్పుడు, ఎప్పుడైనా దేవుడు మన ఆశీర్వాదం